కుదరదులేమో ఓకేనా?
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ఏమైంది?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అన్నదాత, కన్నుడంటే ఆయన దాను కన్నుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఆయనే జిల్లాగా చూడు మా ప్రభువులు మీరు నమస్కారం ఏ పని కావాలని చేస్తాడు.
Sir sir
sir sir ఇటు తిరగండి సార్.
తెలుగుదేశానికి జై, నెల్లూరు జిల్లాకి ఆయన.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
దీనికి వాయిస్ తీయేసుకున్నాను.
இது வந்துடுவாங்க முன்னாடி கேக் அப்படியே இருக்கட்டும். நீங்க முன்னாடி பின்னாடி வந்து.
ఈరోజు లక్ష కోవూరు నియోజకవర్గంలో లక్ష సభ్యత్వాలు చేసిన సందర్భంగా మా నాయకులు, కార్యకర్తలు ఎంతో కష్టపడి ఎందుకు ఆఖరా రోజు వరకు లక్ష సభ్యత్వం తీసుకున్నామంటే, ప్రతి ఒక్కరూ, ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ఇంటింటికి తిరిగి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో తీసుకెళ్తున్నారు అని చెప్పి చెప్పి మానవతా దృక్పథంతో కార్యకర్తలకి జెండా మోసిన ప్రతి ఒక్కరికి ఏ రకంగా అయితే మన ముఖ్యమంత్రి గారు అండగా ఉంటారో అలే అదే విధంగా యువగళం అప్పుడు మన లోకేష్ బాబు ప్రతి కార్యకర్తని ఎన్ని హామీలు ఇచ్చారో అవన్నీ కూడా రాబోయే నాలుగున్నర సంవత్సరంలో మనం తీర్చబోతున్నాము అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతి దగ్గర, ప్రతి గ్రామంలో ఇంటింటికి తిరిగి చేసిన సభ్యత్వాలు ఇవి, ఈ లక్ష సభ్యత్వాలు. దీనికి మన నాయకులు, కార్యకర్తలు పడ్డ కష్టం వృధా పోదని కూడా నేను వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ప్రతి మండలంలో, కోవూరు నియోజకవర్గంలో ఐదు మండలాలుంటే ఐదు ఐదు మండలాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు ఎంతో శ్రమించి లక్షకి తీసుకొచ్చిన సందర్భం ఈరోజు ఇది. దానికి ఇంత మంచి కార్యకర్తలు, లీడర్సు నాకు అండగా ఉన్నారని, నాతో కలిసి నడుస్తున్నారని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ నేను మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎవరైతే మనం మనం ఏదైతే చెప్పి అందరి దగ్గర ఈ లక్ష సభ్యత్వాలు చేశామో మీకు అందరికీ తెలుసు, కోవూరు నియోజకవర్గంలో మనకి ఎన్ని ఓట్లు పడ్డాయో. మనకి ఆల్మోస్ట్ లక్ష నలభై వేలు దాకా, లక్ష ముప్పై వేలు దాకా ఓట్లు పడ్డాయి. ఈరోజు ఎయిటీ పర్సెంట్ సభ్యత్వాలు నమోదు చేయడం జరిగింది. అందులో ఎన్రోల్ చేసినవి చాలా తక్కువ, మనము కొత్త సభ్యత్వాలు తీసుకున్నవే ఎక్కువ, ఎక్కువ పర్సెంటేజ్ తీసు ముప్పై ముప్పై మూడు వేలు పాత రెన్యువల్ చేసాము. కొరవన్నీ కూడా కొత్త సభ్యత్వాలు తీసుకున్నాము. అరవై ఏడు వేల సభ్యత్వాలు తీసుకోవడం జరిగింది. ఇంకా కూడా ఈరోజు రేపు టైం ఉంది, ఆ కొరవ కూడా కంప్లీట్ చేయాలపోతున్నాము. అదేవిధంగా ఎంతో కష్టపడి పార్టీకి జెండా మోసిన నాయకులకి, కార్యకర్తలకి శాశ్వత సభ్యత్వాలు కూడా ఒక ఇరవై ఐదు చేయించడం జరిగింది. సో ఇవన్నీ కూడా మన చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో ఎంతో కార్యకర్తలకి ఆయన అండగా ఉంటానని ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. సో దానికి దీటుగా వీళ్ళు కట్టిన సభ్యత్వాలకి తప్పకుండా ఆయన స్పందిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు మనం ఇందాకే చూసాం, సీఎం రిలీఫ్ ఫండ్తోనే ఎంతో మంది ఇప్పటికి మన కాన్స్టిట్యున్సీ.